మేము మాలోని మా యాభై రైతులు ఆవిడ రాత్రులు బోలు కష్టపడుతున్నాను నేను.
హ్మ్.
ఈ ఎదవ పాలసీలు అన్నీ తెచ్చి ఇంటి మీద పెంట మీద పెడితే పెంట ఏమవుతుంది? అప్పుడు గాలి అయితే చెదిరిపోతుంది.
ఏమవుతుంది?
కష్టపడి వాడిని బేవర్ చేశాడు. ఆయన చేసి మంచియే చేసి మంచి అని కాదన్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన తెచ్చి ఏం చేస్తున్నాడు? తిన్నవాడు దేనికి పెడుతున్నాడు? ఆడు ఆడు కష్టపడుతున్నాడా లేదా?
హ్మ్.
నేను ఇచ్చి డబ్బులు పెట్టాడు, పోస్కారం చేసుకుంటున్నాడు, తాగుతున్నాడు, తింటున్నాడు, ఉంటున్నాడు.
హ్మ్.
కానీ ఆడు కష్టపడలేదు.
హ్మ్.
మనం ఎందుకు ఇవ్వాలన్న రాజ్యాంగం ఉండాలి. అది ఇచ్చేగా సరికాదు.
హ్మ్.
అమ్మ పోబెడుతుంది, సాయంకాలం అయిపోతాడు, ఇంటికి వెళ్ళిపోతాడికి.
హ్మ్.
కొడుకు కష్టపడి అమ్మ ఎక్కడ తెచ్చి పెడతాడు?
హ్మ్.
వీడు పెడుతున్నాడు, ఆడు తింటున్నాడు. ఆడు తగ్గ పని ఆడికి చెప్పాలా? ఇదే పరం మీద అయితే మనం చెప్పలేము బాబు.
హ్మ్.
ఆడు తింటున్నాడు, తిరగబడుతున్నాడు ఉన్న జనాల మీద. ఎవర్రా నువ్వు ప్రతాపం చేస్తున్నావు, నువ్వు పెడుతున్నావు నాకు? ఆ గుడ్లు వెనకాల తిరిగి కష్టపడి సంపాదించి అలాగే ఎలాగ అలాగే అలాగ ఒక బాబు పుడితే బీటెక్ ఎంటెక్ చేశాను.
హ్మ్.
ఐఏఎస్ కూడా చదువుతున్నాడు ఇలా.
హ్మ్.
నా భార్య నేను కష్టపడి సంపాదించాం. సంపాదించి ఒకటి ఒకటి అనాథగా అనవసరం తిన్నాం. అది అది చేస్తున్నాడు లేదు, పెట్టేసి ఊరుకోవడం కాదు.
హ్మ్.
పొద్దున్న వచ్చి ఇస్తారు ఎవరో ఎవరో అని నాకు వద్దు అవన్నీ.
ఎవరొచ్చేవి ఇస్తారు ఎవరు?
కష్టపడి సత్తా ఉంది నా దగ్గర. ఇంకా నేను ఎవరికి భయపడి పని నాకు లేదు, ఎవరికి భయపడి పని లేదు. రాజకీయ నేను ఇప్పుడు కోకలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, చీరలు ఇస్తారు ఆ నాయకులు అందరు తెచ్చి లేదు.